మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. rythu బిడ్డగా Pallavi Prashanth Pallavi Prashanth Bigg Boss Bigg Boss కార్యక్రమంలోకి వెళ్లి Bigg Boss Winner గా బయటకు వచ్చిన సంగతి తెలిసిందే. ఒక కామన్ మ్యాన్ గా హౌస్ లోకి వెళ్లినటువంటి ఈయన ఏకంగా విజేతగా రావడంతో ఒక్కసారిగా సెలబ్రిటీల మారిపోయారు. ఇక ఈయన హౌస్ లో ఉన్నప్పుడు తాను కనుక విజేతగా నిలిస్తే వచ్చే ప్రైజ్ మనీ ప్రైస్ మనీ మొత్తం రైతులకే ఇస్తానని చెప్పిన సంగతి మనకు తెలిసిందే. ఇలా చెప్పి సింపతిని కొట్టేసి Winner గా నిలిచారు. ఇక ఈయన ప్రైజ్ మనీ డబ్బులు ఇప్పటి వరకు పంచకపోవడంతో భారీ స్థాయిలోనే ట్రోల్స్ వచ్చాయి. ఇలా ట్రోల్స్ రావడంతో మొదటి సాయంగా ఒక కుటుంబానికి లక్ష రూపాయల విరామంతో పాటు ఏడాదికి సరిపడా బియ్యం బస్తాలను అందించి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. అయితే తన దగ్గర ఇంకా ముప్పై ఐదు లక్షలు ఉందని వాటిని కూడా త్వరలోనే అందరికీ పంచి వీడియోలు మీ అందరికీ షేర్ చేస్తానని, అందులో నుంచి నేను ఒక్క రూపాయి కూడా తీసుకోనని Prashanth తెలిపారు. ఇలా ఈయన పేద రైతులకు డబ్బులు ఇస్తానని చెప్పడంతో ఒక్కసారిగా రైతులు ఈయన ఇంటికి క్యూ కట్టారు. చుట్టుపక్కల గ్రామాల వాళ్లందరూ కూడా తాము పేద రైతులమని, ఫార్మర్స్ తమకు సహాయం చేయాలని కోరుతూ ఈయన ఇంటికి వస్తున్నారు. ఇలా రైతులందరూ ఇంటికి వస్తున్నటువంటి తరుణంలో Pallavi Prashanth రైతులను ఉద్దేశించి దయచేసి నేను పేద రైతుని, నాకు సహాయం చేయండి అంటూ ఎవరు మా ఇంటికి రావద్దు, అమ్మ నాన్నలను ఇబ్బంది పెట్టద్దు, నేనే ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఎవరైతే ఇబ్బందులలో ఉన్నారో వారికే డబ్బు సహాయం చేస్తానని, దయచేసి మా ఇంటికి రావద్దు అంటూ రిక్వెస్ట్ చేశారు. ఏది ఏమైనా Bigg Boss కార్యక్రమాల ద్వారా ఈయన మాత్రం భారీ స్థాయిలో పాపులర్ అయ్యారని చెప్పాలి. ఇలాంటి మరిన్ని తెలుగు rythu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.